Welcome to S K eight news.
మేము ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేసాం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ చేసాం. మేము ప్రజాపాలనకి కలెక్టర్కి కూడా మేము ఫిర్యాదు చేసాం, అయినా కానీ ఏ అధికారులు వస్తలేదు. ఇది Medchal department irrigation D R O D R O madam.
మీరు ఏంటమ్మా?
ఎవరు ఇది?
అన్న, మీరు వెళ్ళండి. మెల్ల మెల్ల.
అందరికీ నమస్కారం. చర్లపల్లి డివిజన్ పరిధిలోని చిన్న చర్లపల్లి నుంచి ఇందిరమ్మ గృహకల్ప కాలనీకి వెళ్లే దారిలో కల్వర్ట్ ఉంది. మరి ఇక్కడ కల్వర్ట్ గా ఆనుకొని ప్రభుత్వ భూమిలో సర్వే నంబర్ ముప్పైలో మరి ఇక్కడ నాలాను కబ్జా చేసి కూడా ఇక్కడ కమర్షియల్ షట్టర్స్ వేయడం జరిగింది. కమర్షియల్ షట్టర్స్ వేయడమే కాకుండా ఇక్కడ నేతాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అని కూడా వీళ్ళు బోర్డు పెట్టడం జరిగింది. మరి ప్రభుత్వ భూమిలో వెల్ఫేర్ అసోసియేషన్ కానీ నాలా కబ్జా చేసి ఈ కమర్షియల్ షట్టర్స్ ఎలా వేసిరు అని చెప్పేసి ఈ యొక్క కాలనీ ప్రెసిడెంట్ మరి మహేష్ గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మరి మీరు వెల్ఫేర్ అసోసియేషన్ గా అధ్యక్షుడు ఉన్నారు, మీరు ఏ రకంగా మేనేజ్ కావాలో అన్ని రకాలుగా మేనేజ్ అయిందని చెప్పేసి కూడా మా దగ్గర సమాచారం, మంచి సమాచారం ఉంది. ఇది ముమ్మాటికి ప్రభుత్వ భూమి అని చెప్పేసి నా దగ్గర పకడ్బందీ ఆధారాలు ఉన్నాయి. దయచేసి ఇట్లా కబ్జా చేసే కబ్జా కోర్లందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. మరియు ప్రభుత్వం ఒకవైపు నాలాలు ప్రక్షాళన చేస్తా ఉన్నారు, నాలాలు కూడా క్లియర్ చేసి మరి ఎక్కడైతే నాలాలు కబ్జా చేసి వీళ్ళు కడతా ఉన్నారో అవన్నీ కూడా డెమాలిష్ చేస్తా ఉన్నారు. అయితే ఇవన్నీ డెమాలిష్ చేసే క్రమంలో ఇవన్నీ డెమాలిష్ చేసే క్రమంలో మరి ఇక్కడ మరి హైడ్రా అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేస్తాం. ఇప్పుడే మంత్రి సీతక్క గారికి కూడా మరి మేము విన్నపించుకోవడం జరిగింది. ఖచ్చితంగా మంత్రి సీతక్క గారు కూడా సానుకూలంగా స్పందించినారు. అధికారులకు వాళ్ళు చెప్పడం జరిగింది. అధికారులు కూడా సుదీర్ఘంగా దీనిపైన విచారణ జరిపించి మరి దీన్ని డెమాలిష్ చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైతే కబ్జా చేసినటువంటి కబ్జా కోర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. మరి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇస్తే ఎంఆర్ఓ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి వస్తుంది అన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి మేము కంప్లైంట్ చేస్తే వాళ్ళు ప్రజాపాలన వెళ్ళి కలెక్టర్ గారికి ఇమ్మన్నారు. మరి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే వారు అసలు స్పందించడం లేదు. మరి ప్రభుత్వం ఒకవైపు నాలా ప్రక్షాళన చేస్తా ఉంటే మరి అధికారులు కూడా మీరు పట్టించుకోకపోతే మరి మేము ఎవరి దగ్గరకు పోయి చెప్పుకోవాలంటే మా అభిమాన నాయకురాలు సీతక్క గారి దగ్గరికి వెళ్ళి మేము విన్నపించుకుంటే మాకు చాలా సానుకూలంగా స్పందించారు. త్వరలోనే దీన్ని డెమోలిష్ చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే వీళ్ళు కబ్జా చేసిరో వీళ్ళందరిపై కూడా క్రిమినల్ కేసులు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.